అయ్యారండి, అయ్యారండి. అయ్యో బాబోయ్, ఎక్కడున్నారా? వంట ఎక్కడ చేయాలో మంట ఎక్కడ పెట్టాలో చెప్పండి, అర్జెంట్గా పెడతాను.
సన్నాసి వెధవా, ఇంత ఆలస్యంగా రావటం. నీకు ఇవ్వాల్సిన ఉత్తరం పాప రవికుమార్కి ఇచ్చి పంపించాను. అక్కడ వంటవాడిని పంపనందుకు మా సత్యంబాబు ఏం మండిపడుతున్నాడో ఏమిటో. ఈ ఉత్తరం చూపిస్తే నేను ఉద్యోగంలో చేర్చుకుంటాడు, త్వరగా వెళ్ళు.
వస్తానండి.
ఏంటిది? అమ్మాయి గారి దృష్టిలో పడిపోయాను, ఇక సత్యనారాయణ గారి దృష్టిలో పడతా ఎలా?
కాపీ ఇదిగో వంటబ్బి కాపీ.
నా కాఫీ గీఫీ అలవాట్లేదు.
ఇది అట్టాంటి ఇట్టాంటి కాపీ కాదు, మా అమ్మగారు స్వయంగా తయారు చేసిన కాపీ.
ఆహా,
ఈ కాపీ తాగాలంటే పెట్టి పుట్టుండాల.
ఐడియా అనుకుంటాం కానీ అంతా మన మంచికే. నిన్ను అయ్యగారికి ఇచ్చేసి నేను అయ్యగారి దృష్టిలో పడిపోతాను. దా దా. నేను స్వయంగా చేసిన కాఫీ అండి, మీకు రుచి చూపిద్దామని.
మా ఆవిడ చేసిన కాఫీ తప్ప నాకు నచ్చదయ్యా. సరే, కష్టపడి తెచ్చావుగా, ఇవ్వు. అరే అచ్చం మా ఆవిడ చేసినట్టుగానే ఉందయ్యా, బాగా చేసావయ్యా.
దృష్టిలో పడ్డాను.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఎవరు అయ్యా నువ్వు?
సరబాయి గారు పంపించిన వంట వాడినండి.
అదేమిటి మా బాబా ఒక పంపంటే ఇద్దరిని పంపించాడేమిటి?
అసలు ఏం జరిగిందంటే, అబ్బో
ఎలా వెదవా, సత్యనారాయణ గారింట్లో వంట చేయాలి, త్వరగా రమ్మని కబురు పెడితే ఇంత ఆలస్యంగా వస్తావా?
ఇదిగో
మోయినారు, వీడు నా అసిస్టెంట్ అండి.
ఓహో,
ఏంటి, నేను నీకు అసిస్టెంటా?
లేకపోతే నేనా? అయిపోయావు నువ్వు, నా చేతిలో అయిపోయావు.
ఇదిగో.
ఈ అసిస్టెంట్లు అందరూ ఇంతేనండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్త చూసుకోవాలయ్యో. తీసుకెళ్ళి తీసుకు.
పదరా.
ఏంటి, నేను నీకు అసిస్టెంట్గా నటించాలా?
అవును,
ఈ ఇంటికి నువ్వు అల్లుడైతే నాకేంటి లాభం?
నీకు పదివేలు ఇచ్చుకుంటాను రా.
పదివేల? అయ్యో బాబోయ్. సరే వంటలు నేను చేస్తాను, నువ్వు అయ్యగారి దృష్టిలో పడే పనిలో ఉండు.
ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు? త్వరగా పని కానీ.
అలాగేనండి.
ఇదిగో రేపు తెల్లారగట్టేలేసి వంట మొదలెట్టాలి.
ఏ?
రేపు అట్ల తద్ది. అమ్మాయి గారు వారి చేతులు కలిసి మంచి మొగుడు రావాలని నోవు నోసుకుంటున్నారు.